ప్రజానికానికి దిగువ స్థాయికి చేరువ కావాలనే ఉద్దేశంతో ఒకసారి మనం గమనించినట్టయితే గత 5-10 సంవత్సరాల నుంచి తెల్ల రేషన్ల కార్డుల ద్వారా చాలా అంటే చాలా ఇబ్బందిగా ఉండే. ఈ యొక్క గెలిచిన ఒక నెల లోపలనే ఈ 6 గ్యారంటీల పథకాన్ని పై సంతకం చేసి ప్రతి ఒక్కరికి కూడా ఈ 6 గ్యారంటీలు దిగువ స్థాయికి చేరువ కావాలని, ఎందుకంటే తెలంగాణ సంపాదించుకున్నది దిగువ మధ్యస్థాయి తరగతి వాళ్లకు అందాలి సంక్షేమ ఫలాలు అని చెప్పేసి కోరుకున్న ఈ తెలంగాణను ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వం తలిచి మనకు 6 గ్యారంటీల స్కీమ్ ఏర్పాటు చేయడం జరిగింది. దానిలో భాగంగా ఇవాళ గన్నారం గ్రామంలో కూడా ఇది ఒక స్పెషల్ డ్రైవ్ 28వ తారీఖు నుంచి, గత నెల పోయిన సంవత్సరం 28వ తారీఖు నుంచి ఈ నెల 6వ తారీఖు వరకు ఇది ఒక స్పెషల్ డ్రైవ్. ఎందుకంటే ఎవరి
వచ్చినటువంటి మన గన్నారం గ్రామ పెద్దలారా, అక్కా చెల్లెళ్ళకు, అమ్మలకు అందరికీ కూడా నమస్కారం. మొన్న ఎన్నికల హామీలో భాగంగా మరి ప్రజల దగ్గరికే పోయి మన వాళ్ళ డీటెయిల్స్ అన్ని కూడా కనుక్కొని ఒక అప్లికేషన్ రూపంలో మనం తీసుకొని మిమ్మల్ని అందరినీ ఇబ్బంది పెట్టకుండా ఇంతమంది వేల మంది గన్నారంలో 1250 ఇండ్లు ఉన్నాయి. ఇంటికి నలుగురు అనుకున్నా మనకు 5000 చిల్లర మంది. మరి అందరు కూడా పోయి ఎంఆర్ఓ ఆఫీస్ ముందు లైన్ కట్టడం కరెక్ట్ కాదు అని చెప్పి ఈరోజు ప్రతి గ్రామంలో మరి గత 28 నుండి 6వ తారీఖు వరకు మధ్యాహ్నం 2 రోజులు సెలవులు ఉన్నాయి. మరి 8 రోజులు అన్ని గ్రామాల నుండి మరి ఈ 6 సూత్రాలకు 6 గ్యారంటీ పథకాలకు సంబంధించినటువంటి డీటెయిల్స్ను తీసుకోవాలని చెప్పి ప్రజాపాలన కార్యక్రమము ఈ మనము కొత్తగా ఎన్నుకోవటువంటి మన కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం పెద్దలు రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం జరుగుతూ ఉంది. దీనికి మీకు అందరు కూడా తెలుసు, కాంగ్రెస్ పార్టీ అంటేనే మరి చెప్పింది చేస్తుంది. గత చరిత్ర కూడా ఉంది. తెలంగాణ ఇస్తామన్నాం, తెలంగాణ ఇచ్చింది సోనియా గాంధీ. అట్లనే దేశ స్వాతంత్రం కొరకు కానీ మరి దేశం కొరకు ప్రాణాలు ఇచ్చినటువంటి పార్టీ కాబట్టి చాలామంది ఎన్నికల ముందు హేళన చేసిర్రు. ఇప్పుడు కూడా మాట్లాడుతున్నారు, వీళ్ళు ఇంకా అమలు చేస్తారా చెయ్యరా. మరి 10 ఏళ్ళ నుండి ఒక ఇల్లు కట్టలే కానీ దాని గురించి మాట్లాడారు. అంటే ఇవాళ కాంగ్రెస్ పార్టీ దగ్గర మరి అంటే చెప్తారు కానీ చెయ్యరు. ఇవాళ రాష్ట్ర ప్రభుత్వం మేమంతా కూడా అప్పులపాలు చేసేసాం, మరి రేడికల్ చేస్తారని మాట్లాడుతున్నారు. అందుకనే సోనియా గాంధీ మాటగా మనం ఇచ్చిన దాన్ని 100 రోజుల్లో ఖచ్చితంగా అమలు పరచాలనే ఉద్దేశంతో మీకు అందరికీ కూడా తెలుసు, పోయిన ఈ నెలనే 7వ తారీఖు నాడు మన ముఖ్యమంత్రి గారు ప్రమాణ స్వీకారం చేసినప్పుడే మొట్టమొదటి సంతకం 6 గ్యారంటీ మీద పెట్టిండు. తర్వాత 2 రోజులకే డిసెంబర్ 9వ తారీఖు నాడు మన తెలంగాణ ఇచ్చినటువంటి సోనియా గాంధీ బర్త్డే రోజు 2 హామీలను కూడా అమలు పరచడం జరిగింది దాన్ని చట్టబద్ధం తీసుకొచ్చి. అదేంటంటే ఇక్కడ ఉన్నటువంటి మహిళా సోదరులు అందరూ కూడా చెప్పాలి మీకు, ఇవాళ మీకు అందరు కూడా ఆర్టీసీ బస్సు ఫ్రీ చేసినాం. అదేవిధంగా ఆరోగ్యశ్రీ 5 లక్షల నుండి 10 లక్షల దాకా పెంచడం జరిగింది. అందులో ఉన్న వ్యాధులను కూడా 300 నుండి 1600. మరి తెలంగాణ ఉద్యమంలోనే కాకుండా మొన్న మన ఎన్నికల్లో ప్రచారంలో భాగంగా కూడా మన గ్రామానికి వచ్చినప్పుడు ఈ 6 గ్యారంటీల గురించి మనం చెప్పడం జరిగింది. ఈ కార్యక్రమానికి నాతో పాటు మీ గ్రామ సర్పంచ్ మోహన్ రెడ్డి గారు, మరి ఎంపీడీఓ గారు, సెక్రటరీ గారు, అధికారులు, మరి మా కాంగ్రెస్ శ్రేణులైనటువంటి మన మండల పార్టీ అధ్యక్షుడు నవీన్ గౌడ్ గారికి, అదేవిధంగా బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షుడు మరి సంతోష్ రెడ్డి గారికి, శ్రీనివాస్ గారికి, మరి మన గ్రామ ఉప సర్పంచ్ బైరయ్య గారికి, శేఖర్ గౌడ్, మీరందరూ కూడా పోతుండ్రా, ఫ్రీ ఎక్కుతుండ్రా? ఏం సపోర్ట్ లేదు. ఏమమ్మా బస్సు వస్తలేదా? బస్సు వస్తలేదా? ఏమో మరి ఆయన పోయిన ఎమ్మెల్యే బస్సులు అమ్ముకున్నాడు, అందుకని వస్తుందేమో నేను అనుకున్నాను.
ఇంతకుముందు టీఆర్ఎస్ ఎమ్మెల్యే ఉండే కదా, ఆయన 1500 మంది 1500 బస్సులు అమ్ముకున్నాడు. అందుకని ఇప్పుడు చాలా మంది బస్సులు మరి అందరూ మీరు సపోర్ట్ చేస్తలేరంటే మరి బస్సులు వస్తలేమో అనుకున్నాం. కానీ ఇప్పుడు జనవరి తర్వాత బస్సు లేకున్నా కానీ బస్సులు వేపిస్తాం. అయితే ఈ సందర్భంగా మీకు తెలియజేసింది ఏంటంటే, ఇగో మీ అందరూ కూడా దయచేసి వినండి. మీకు ఒకటి అప్లికేషన్ ఫామ్ ఇస్తారు, మన గ్రామ పంచాయతీలో కూడా ఉన్నాయి. ఇది ఫిలప్ చేయాలి. దీంట్లో ఏంటంటే మీ కుటుంబ సభ్యుల వివరాలు ఉన్నాయి. అదే కాకుండా ఇక్కడ ఆధార్ కార్డు డీటెయిల్స్ అడిగి మన ఇంట్లో ఎవరైతే మన కుటుంబ సభ్యులు ఉన్నారో వాళ్ళ అందరూ ఆధార్ కార్డు నంబర్ కూడా కరెక్ట్ రాయాలి. మీరు మీకు ఇక్కడ రాయడానికి, ఫిలప్ చేయడానికి, హెల్ప్ చేయడానికి కూడా మరి కాంగ్రెస్ శ్రేణులు అనుకోండి, మన వాలంటీర్స్, గ్రామ యువకులు అందరూ కూడా మీకు హెల్ప్ డెస్క్ కింద పనిచేస్తారు. దీంట్లో ముఖ్యంగా మీకు చెప్పేది ఏంటంటే, ఇప్పుడు ఈ స్కీమ్లు ఉన్నాయి, మహాలక్ష్మి పథకం. మీకు ఇల్లు లేకుంటే ఇల్లు లేదని రాయాలి. గ్యాస్ కనెక్షన్ ఉంటుంది కాబట్టి గ్యాస్ కనెక్షన్ నంబర్ కరెక్ట్ రాయాలి, సబ్సిడీ వస్తుంది. తర్వాత రైతు భరోసా పథకం కింద కూడా ఒక వ్యక్తికి, ఒక వ్యవసాయదారునికి, ఒక రైతుకు 3-4 గ్రామాలలో కూడా పట్టాలు ఉండొచ్చు. ఇప్పుడు గన్నారంలో వాళ్ళకు మన ఇక్కడ సిరాపల్లి మీద ఉండొచ్చు, ఇందల్వాయి మీద ఉండొచ్చు, చంద్రనపల్లి మీద ఉండొచ్చు, తిరుమలపల్లి మీద ఉండొచ్చు. ఏ గ్రామంలో ఉన్నా కానీ మీకున్న భూమి పట్టా వివరాలు మొత్తం కరెక్ట్ రాయాలి ఇందులో. అదేవిధంగా మరి ఇందిరమ్మ ఇండ్లు, ఇల్లు లేకుండా ఇల్లు లేదని రాయాలి. ఇంకా ముఖ్యంగా ఇందులో తెలంగాణ ఉద్యమకారుల గురించి మా దశరథ్ మాట్లాడుతూ అంటున్నాడు. తెలంగాణ తప్పు రాస్తున్నారు, నేను వేరే గ్రామాలలో కూడా చూసినా అది యూజర్ ఐడి ఉంటుంది, దానికి ఒకటి మీటర్ నెంబర్ రాయాలి కరెక్ట్, సర్వీస్ నెంబర్ కాకుండా మీటర్ నెంబర్ ఉంటుంది. అదే తర్వాత ఈ చేయూత పథకంలో ఈ ఆల్రెడీ పెన్షన్ వస్తున్న వాళ్ళు మీరు ఎంట్రీ చేసే అవసరం లేదు, రాని వాళ్ళు చేసుకోవాలి, రాని వాళ్ళు అప్లై చేసుకోవాలి. అయితే ఇంకొకటి ఏంటంటే మనం ఎన్నికల ప్రచారంలో కూడా ఎప్పుడు ఎవరికి కాబట్టి ఆ సమస్య తీరడానికి ఇవాళ ఏం చేసామంటే మీకు ఇలా లేదు కానీ మీకు సపరేట్ ఫామ్స్ ఇస్తున్నారు. కొత్తగా ఎవరైతే రేషన్ కార్డులు కావాలో వాళ్ళు అప్లై చేసుకోవాలి దాంట్లో. ఇంకా మన ఇంట్లో ఎవరైనా అంటే పెద్దవాళ్ళు ఎవరైనా మృతి చెంది కానీ లేదంటే ఇంకేదైనా ఇంట్లో కూడా కొత్త వాళ్ళు యాడ్ అయితే ఒక 8 రోజులు ఇక్కడ ఆఫీసర్లను పంపించి ఇవాళ ఏంటంటే మొత్తం మండలంతా షెడ్యూల్ పెట్టిండ్రు, మొత్తం రాష్ట్రం అంతా కూడా. ఇవాళ మన ఇప్పుడు మన గ్రామంలో 1300 దగ్గర 1500 1250 కుటుంబాలు ఉన్నాయి, అంటే ఇండ్లు హౌస్ హోల్డ్స్ దగ్గర మీకు దానికి తగ్గట్టు 100 ఇళ్ళకు ఒక చొప్పున దగ్గర దగ్గర 15 నుండి 13 నుండి 14 టేబుల్స్ ఏర్పాటు చేస్తారు. మీకు ఏం తొందర లేదు, నాకు అందరు కూడా మాకు తెలిసి కదా వ్యవసాయ పనులు ఉన్నాయి, మరి పొలాలు నాటుతున్నారు, మీకు అంతా కూడా వ్యవసాయ పనులు ఉంటాయి. కానీ ఎన్ని పనులున్నా ఇది కూడా మన కొరకే, ఇది మంది కొరకు కాదు. ప్రభుత్వం మన దగ్గరకు వచ్చి మన ఇంటికి వచ్చి మన ఊళ్ళో మీటింగ్ పెట్టి అడుగుతుందంటే మరి మన పని ఒక గంట లేట్ అయినా ఇది నిజంగా నింపాలంటే అన్ని కరెక్ట్ ఉంటే 5 నిమిషాలు అయిపోతుంది. లేదు 10 నిమిషాలు ఇచ్చేసి మీరు అప్లికేషన్ ఇచ్చేసి వెళ్ళొచ్చు. లేదంటే మీరు పని చేసుకొని కూడా పొద్దున పూట ఇవ్వచ్చు, సాయంత్రం దాకా 5 గంటల దాకా 4 గంటల దాకా పని చేసుకొని 6 గంటల దాకా కౌంటర్ ఉంటుంది, 6 గంటలకు ఇవ్వచ్చు. లేదు ఇవాళ వీలు కాలేదంటే రేపు కూడా ఇవ్వచ్చు 6వ తారీఖు వరకు. ఇక తర్వాత ఇవ్వచ్చు, కానీ లేట్ అవుతుంది, మళ్ళీ డేటా ఎంట్రీ లేట్ అవుతుంది, మళ్ళీ 4-5 నెలలు పోతుంది అది. కాబట్టి ఈ వారం రోజుల పొడిగా ఒక 2-3 గంటలు, ఒక గంట మనకు టైం తీసుకొని దీనికి సంబంధించిన పత్రాలన్నీ కూడా మనం తెచ్చుకొని మన పిల్లల ఆధార్ కార్డులు కానీ, సిలిండర్ నెంబర్ కానీ, ఎలక్ట్రిసిటీ నెంబరు ఇవన్నీ కూడా రాసి ఫిల్అప్ చేసి మీకు ఒక కౌంటర్ ఫైల్ కూడా ఇస్తారు. ఇలా కింద ఇక్కడ కటింగ్ ఉంది కదా, మీ అడ్రస్ రాసిచ్చి మీకు నంబర్ ఇస్తాడు, మీ అప్లికేషన్కి ఒక నంబర్ ఉంటుంది. అంటే మన జిల్లాకు, మన మండలంకు, మన గ్రామానికి ఒక కోడ్ ఉంటుంది. ఆ కోడ్ వేసేసి మీకు ఒక నంబర్ ఇస్తారు. ఆ టేబుల్ నెంబర్ మీకు వెళ్ళి మీకు నంబర్ ఇస్తారు. ఇది చిట్టి జాగ్రత్త పెట్టుకోవాలి. ఫ్యూచర్లో మళ్ళీ మీరు ఏదైనా చూస్తే దీన్ని మీ స్టేటస్ తెలుస్తుంది, అప్లికేషన్ యాక్సెప్ట్ అయిందా లేదా, పెండింగ్ ఉందా ఏందన్నా మీరు ఏదైనా అడగాలంటే కూడా, ఆఫీసర్ కూడా అడగాలంటే కూడా ఈ అప్లికేషన్ నెంబర్ మీద మీరు బలవంతంగా నీ జేబులోకి వెళ్ళి ఇస్తున్నట్టు నువ్వు నీ పెన్షన్ కట్ చేస్తా, లేకుంటే నీకు రేషన్ కార్డు కట్ చేస్తా, నిజంగానే చెప్తున్నా కదా, ఇవాళ ఎవడైనా ఇంకా అట్లా మాట్లాడితే మాత్రం నేను ఊరుకోనని చెప్పి చెప్తా ఉన్నా. ఇవాళ చూస్తున్నాము ఎన్ని కేసులు ఉన్నాయి మా బైరయ్య మీద, మా కాంగ్రెస్ వాళ్ళ మీద ఎన్ని కేసులు ఉన్నాయి, ఇవాళ ఎన్ని కబ్జాలు, ఎన్ని అవినీతి పరులు, అవన్నీ కూడా బయట తీస్తామని చెప్పి సందర్భంగా మేము టీఆర్ఎస్ వాళ్ళు ఎవ్వరు కూడా అవినీతి పరులను, భూ కబ్జాదారులను వదిలే ప్రసక్తే లేదు. కొంచెం టైం తీసుకుంటామచ్చు. ఈ అధికారులకు కూడా చెప్తున్నాను, మొన్న వీళ్ళందరూ కూడా పిలిచి మాట్లాడినాం. పాత పద్ధతులు నడవి. టీఆర్ఎస్ లాగా నేను బాగా చదువుకున్నాను, ఇంతకుముందు అంటే చదువు రానోడు ఉంటుండే ఎమ్మెల్యే, కానీ ఇప్పుడు నేను చదువుకున్నాను, నా దగ్గర ఇవన్నీ నడవాయని చెప్పిన నేను. నాకు చిత్తశుద్ధి, తెలంగాణ ఉద్యమకారుని కాబట్టి ఒక మంచి లక్ష్యంతో వచ్చిన, ప్రజలకు సేవ చేయాలనే లక్ష్యంతో వచ్చిన కాబట్టి ప్రజలకు ఇబ్బంది కలగద్దని చెప్పి వాళ్ళకు కూడా చెప్పడం జరిగింది. పద్ధతులు మార్చుకోండి, మొదట్లాగా నడవదని చెప్పినాం. ఒకవేళ వాళ్ళు మార్చుకోకుండా 3 నెలల తర్వాత వాళ్ళ ఇష్టం, ఉంటారా పోతారా వాళ్ళ ఇష్టం అది. అంటే నేను చెప్తా ఉన్నా, మీరు అందరూ కూడా ఎలాంటి అపోహలకు లేకుండా అనుమానాలకు తావు లేకుండా మీరు ఈ కార్యక్రమాన్ని సద్వినియోగం చేసుకుంటే, మరి ఇంకా నేను చాలా 2-3 గ్రామాలు పోయేది ఉంది కాబట్టి మరి ఈ చక్కటి కార్యక్రమంలో మీతో కలిసి భాగం పాలు పంచుకోవాలని చెప్పి మరి నేను వచ్చినా, నేను తర్వాత మళ్ళీ వస్తా. నిజంగా అంటే మొత్తం గ్రామం అంతా తిరుగుదాం, ఇక్కడ సమస్యలు వింటా, అవసరం ఉంటే మళ్ళొకసారి కూడా ఒక రచ్చబండలాగా మనం పెట్టుకుందాం.
తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం
చేపట్టినటువంటి ప్రజాపాలన ఇవాళకి 5 రోజులు ఇవాళ ఇందల్వాయి మండలంలోని గన్నారం గ్రామంలో ప్రజాపాలనలో భాగంగా గ్రామ సభ నిర్వహించడం జరిగింది. ఇక్కడ అందరికి కూడా మొత్తం 1300 ఇండ్లకు గాను 13 టేబుల్స్ అరేంజ్ చేయడం జరిగింది. ఇంకొక 3 రోజుల్లో 100కి 100% అన్ని హౌస్ హోల్డ్స్ నుండి అందరి ఇండ్ల నుండి అప్లికేషన్స్ తీసుకుంటాం. దీంట్లో ఒక ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఒక సమగ్రమైనటువంటి ఒక సమాచారాన్ని ఎవరు అర్హులు ఉన్నారు, ప్రతి అర్హుడు ఎవరు కూడా మిస్ కాకుండా చిట్ట చివరి వరకు ఉన్నటువంటి వాళ్ళకు కూడా ఈ ఏదైతే సంక్షేమ ఫలాలు అందాలన్న ఉద్దేశంతో మరి ప్రజల వద్దకే మరి గ్రామ సభలే నిర్వహించి గ్రామంలోని అప్లికేషన్లు తీసుకోవడాన్ని ఈ కార్యక్రమం రాష్ట్ర ప్రభుత్వం చేపట్టింది. దీంట్లో ముఖ్యంగా మనకు 6 గ్యారంటీలకు సంబంధించినటువంటి డీటెయిల్స్ అడిగారు. ఇప్పుడు గృహజ్యోతి కరెంటు మీ ఎంత యూనిట్లు వాడుతున్నారు, మీ యొక్క కరెంటు యొక్క మీకు కనెక్షన్ నెంబర్ అడుగుతూ ఉన్నారు. అదేవిధంగా రైతు భరోసా వ్యవసాయానికి సంబంధించిన డీటెయిల్స్, అదేవిధంగా మహాలక్ష్మి స్కీము, అదేవిధంగా గృహజ్యోతి, సో ఈ విధంగా పెన్షన్దారులకు కానీ అందరు కూడా వాళ్ళకి సంబంధించిన వివరాలు అడుగుతూ ఉన్నారు. తప్పకుండా ఇవన్నీ కూడా త్వరలోనే కంప్యూటీకరించి మరి అందరికీ లబ్ధిదారులకు ఒక విధి ప్రకారము చిట్టచివరి వారి నుండి మొదలుపెట్టి అందరు కూడా లబ్ధి పొందే వాళ్ళకు కూడా ఇది సమాచారం పొందుపరచడం జరిగింది. దీంట్లో ముఖ్యంగా తెలంగాణ ఉద్యమకారుల గురించి కూడా అడగడం జరిగింది. వాళ్ళ మీద ఉన్నటువంటి మన క్రిమినల్ కేసులు కానీ, వాళ్ళు ఏదైనా జైలుకు పోయినా కానీ, వాళ్ళు ఏమైనా ప్రాణ నష్టం చేసుకున్నా కానీ వీళ్ళందరూ డీటెయిల్స్ అడగడం జరిగింది. వాళ్ళకు కూడా తప్పకుండా తెలంగాణ ఉద్యమకారులు ఆదుకోవడానికి దాంట్లో కాలం కూడా పెట్టడం జరిగింది. దీంతో పాటు ముఖ్యంగా ఇవాళ 10 సంవత్సరాల నుండి కొత్త రేషన్ కార్డు ఇచ్చిన పాపాన ఈ గత టీఆర్ఎస్ ప్రభుత్వము చేయలేదు కాబట్టి మరి ఇవాళ కాంగ్రెస్ పార్టీ ప్రతి కుటుంబానికి తెల్ల రేషన్ కార్డు ఇవ్వాలనే ఉద్దేశంతో సపరేట్గా ఒక జనరల్ కౌంటర్ పెట్టి ఆ కౌంటర్లో 2 అప్లికేషన్ ఫామ్ తీసుకుని, ఒకటేమో అడిషన్ డిలీషన్స్, ఇంకొకటేమో కొత్త రేషన్ కార్డులు వాళ్ళకు. మేము అందరు కూడా అప్లై చేసుకోమని కోరుతా ఉన్నాము. అందరు కూడా రేషన్ కార్డులు ఇస్తాం. రేషన్ కార్డే ప్రాతిపదిక కాబట్టి తెల్లారి 6 గ్యారంటీల స్కీమ్లకు ఖచ్చితంగా అందరూ అప్లై చేసుకోవాలని కోరుతా ఉన్నాం. ఒక కుటుంబంలో నలుగురు అన్నదమ్ములు ఉంటే నలుగురు కూడా రేషన్ కార్డులకు అప్లై చేసుకోవాలి. ఖచ్చితంగా అందరికీ పెన్షన్లు ఇస్తాం, అందరికీ రేషన్ కార్డులు ఇస్తాం. అయితే ఇందులో ఏంటంటే ఆల్రెడీ ఎవరికైతే పెన్షన్లు వస్తున్నాయో, ఆల్రెడీ ఎవరికైతే రైతు బంధు వస్తుందో వీళ్ళందరూ కూడా పాత స్కీమ్లు అట్లనే కంటిన్యూ అవుతాయి కాబట్టి లేని వాళ్ళు అప్లై చేసుకోవాలని చెప్పి సందర్భంగా కోరుతాం.